మిత్రులారా, ఈ విషయాలు చేదుగా అనిపించవచ్చు, కానీ ఇది నిజం. నేటి సమాజంలో వివాహాలు రద్దు కావడానికి గల కారణాలలో స్త్రీ యొక్క తల్లిదండ్రులు ప్రధాన పాత్ర వహిస్తారు. నేడు మన సమాజంలో వివాహం చేసుకున్న భార్యాభర్తలు కనీసం పది నుండి పదిహేను సంవత్సరాలు కూడా కలిసి ఉండడం లేదు. ఇందులో తొంభై శాతం వరకు తల్లిదండ్రులు, కుటుంబ సభ్యుల వల్లే విడిపోతున్నారు. దీనికి గల కారణాలు ఏమిటో ఈ వీడియో పూర్తిగా చూసి తెలుసుకోండి. అంతకన్నా ముందు ఆ లక్ష్మీదేవి ఆశీస్సుల కోసం జై లక్ష్మీమాత అని కామెంట్ చేయండి. అలాగే వీడియోకి లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకటి, అమ్మాయి తండ్రి అరవై ఏళ్ల వయసులో కూడా పేదవాడిగా ఉండవచ్చు, కానీ అల్లుడు మాత్రం ఇరవై ఐదేళ్లకే కోటీశ్వరుడు అయి ఉండాలి. రెండు, ఇది చేదుగా ఉన్న పచ్చి నిజం. తక్కువ చదువుకున్న స్త్రీ ఇంటిని నిర్వహించడంలో మరియు ఇంటిని సరిదిద్దుకోవడంలో నైపుణ్యాలు తెలుసు. అలాగే తన జీవితాన్ని ఎలా సరిదిద్దుకోవాలో కూడా తెలుసు. కానీ నూటికి డెబ్బై శాతం మంది చదువుకున్న మహిళలు కోర్టుల చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్నారు. ఇది వారి వయస్సును, వారి సమయాన్ని వృధా చేస్తుంది. మూడు, కూతుళ్లకు విలువలేని విద్య నేర్పించడం. అబ్బాయికి ఇల్లు ఉండాలి, మద్యం లాంటి అలవాట్లు ఉండకూడదు. కానీ తమ కొడుకుకు ఎన్ని చెడు అలవాట్లు ఉన్నా కోడలు తన కొడుకుని ఏమీ అనకూడదు. ఆరు, ప్రభుత్వ ఉద్యోగం, మంచి బ్యాంక్ బ్యాలెన్స్ ఉంటే చాలు, అబ్బాయి గుణం ఎటువంటిదైనా పర్లేదు. ఏడు, ఇంట్లో పని మనిషి ఉండాలి, ఎందుకంటే మా అమ్మాయికి వంట చేయడం తెలియదు. ఎనిమిది, పెళ్ళయ్యాక కూడా మా అమ్మాయి జీన్స్ వేసుకుంటుంది. అమ్మాయి ఉమ్మడి కుటుంబంలో ఉండదు, ఎందుకంటే తను పాతకాలం అలవాట్లతో ఇబ్బంది పడుతుంది. తొమ్మిది, డబ్బు తక్కువగా ఉండి చిన్న పని చేసుకునేవాడు ఎంత మంచివాడైనా మాకు అక్కర్లేదు. ఆస్తి లేనివాడు సొంతవాడైనా మేము వివాహం చేయము అనే స్థితిలో ఇప్పటి తల్లిదండ్రులు ఉన్నారు. ఇది నిజం. పది, పెళ్లి తర్వాత ఎంత దూరం వెళ్ళినా పర్లేదు, పై చెయ్యి మాత్రం మాదే ఉండాలి. ఇలాంటి అహంకారంతో యవ్వనం ఉన్నప్పుడు జీవితం పట్ల కనీస అవగాహన ఉండడం లేదు. అవగాహన వచ్చే సమయానికి వారి యవ్వనం మొత్తం పోతుంది. సంస్కారంతో ప్రపంచం మొత్తాన్ని జయించవచ్చు, కానీ అహంకారంతో కూతురు జీవితాన్ని నిలబెట్టలేరు. ఇది ప్రతి ఒక్క తల్లి తండ్రి తెలుసుకోవాలి. ఇలాంటి అహంకార ధోరణిలో ఉండేవారు తమ పిల్లలకు వివాహం చేయకపోవడం చాలా మంచిది. ఫ్రెండ్స్, ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే వీడియోకి లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ సెక్షన్లో జై లక్ష్మీమాత అని కామెంట్ చేయండి.